హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to our channel Lakshmi hari nivasam. ఈరోజైతే మార్నింగ్ ఎయిట్ థర్టీ అవుతుందండి టైము. బయట అయితే మాఫ్ పెట్టేసి ముగ్గు అయితే వేసేసారనమాట. చూడండి బాగుంది కదా, కొద్దిసేపే ఉంటుందండి, తర్వాత అయితే ఉండదు. తర్వాత అయితే బ్రేక్ఫాస్ట్కి వచ్చి చపాతీ మసూర్ దాల్తో కర్రీ చేశాను. మసూర్ దాల్ మసూర్ దాల్ కర్రీ ఏంటంటే చాలా తొందరగా టెన్ మినిట్స్కి అయిపోతుంది. ఎప్పుడైనా మార్నింగ్ కాస్త లేట్ అయినప్పుడు ఏంటంటే ఇలా తొందరగా అయిపోయేవి చేస్తానండి. ఇంకా వీడియో అయితే ఏం తీయలేదనమాట. మసూర్ దాల్ని కొద్దిగా నానబెట్టేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం వేసి కొద్దిగా ఫ్రై చేసి ఉడికిచ్చేసామంటే టెన్ మినిట్స్కి అంతా ఉడికిపోతుంది. కుక్కర్ కూడా అవసరం లేదు, మనం బాండ్లీలోనే చేసేయచ్చు. చపాతీకి అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేను ఎప్పుడైనా లేటుగా లేచినప్పుడైతే ఇలా తొందరగా అయిపోయే వంటలే చేసేస్తాను. మసూర్ దాల్ కర్రీ ప్రిపరేషన్ ఏంటంటే ఆల్రెడీ మన షార్ట్లో ఉందండి, మన షార్ట్ వీడియోస్లో ఉంది. ఎవరికైనా కావాలంటే కొంచెం చెక్ చేసుకోండి. చూడండి ఇక్కడైతే మా పాప ఆల్రెడీ మార్నింగ్ కాలేజ్కి కూడా వెళ్ళిపోయింది. టైం అయితే ఇప్పుడు ఒక నైన్ అలా అవుతుందండి. బయట ఎంత మాఫ్ పెట్టేసి ముగ్గు వేసేసిన తర్వాత అయితే వచ్చి మా ఆయనకైతే చపాతీ చేస్తాను. మా ఇంట్లో డైలీ బ్రేక్ఫాస్ట్ చపాతీనే ఉంటుంది కదా, ఇంక అందుకని అదే చేశాను. కిచెన్ అయితే చాలా మెస్సీగా ఉందన్నమాట. ఇంక మొత్తం క్లీన్ చేసుకోవాలి. మార్నింగ్ ఏంటంటే ఎక్కడ బాక్సులు అక్కడే ఉంటాయి. తర్వాత అయితే మొత్తం సర్దుకునేస్తానండి. నేను కిచెన్ ప్లాట్ఫామ్ పైన అయితే ఏం పెట్టను, ఎక్కడెక్కడ కబ్బోర్డ్స్లో ఫ్రిడ్జ్లో పెట్టే ఫ్రిడ్జ్లో సర్దేసుకునేస్తానమాట. కిచెన్ అయితే చూడ్డానికి నీట్గా ఉంటుంది. చపాతీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మా ఆయనకైతే బ్రేక్ఫాస్ట్ పెట్టేశాను. చూడండి మసూర్ దాల్ కర్రీ అనమాట. ఇదైతే భలే టేస్ట్ ఉంటుంది. తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే మా ఆయనకు పెట్టేశాను అనమాట. ఇంకా నేనైతే కిచెన్ క్లీన్ చేసుకుంటున్నాను. కిచెన్ చూడండి, ఇంకా ఎవరింట్లో అయినా ఇలాగే ఉంటుంది కదా. ఇంకా మొత్తం ఎక్కడొక్కడ సర్దేస్తానమాట. ఇంకా చూడండి మా ఆయన అయితే మా పాపను కాలేజ్కి వదిలేసి వచ్చేటప్పుడు అయితే చికెన్ తీసుకొచ్చారు. ఈ బాక్సెస్ అన్నీ ఇవన్నీ ఏంటంటే ఈ గోధుమ పిండి బాక్సు, పొడి పిండి బాక్సు, అన్ని కర్రీ బాక్సులు, పెరుగు అన్నీ బయటే ఉంటాయండి. తర్వాత అయితే ఎక్కడొక్కడ సర్దేసుకుంటాను. చూడండి ఇంక ఇక్కడైతే అందరూ తినేసారనమాట. ఈ కొద్దిగా కర్రీ ఒక హాఫ్ చపాతీ అయితే మిగిలింది. ఇదైతే బాక్స్లో తీసి పెట్టేస్తాను. కర్రీ అయితే నేను మధ్యాహ్నం లంచ్ లేక తింటానండి. మా ఆయనకైతే సాంబార్ చేసేస్తాను. నేనైతే కొద్దిగా రైస్ చేసుకొని మసూర్ దాల్ కర్రీతో తింటాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత నైట్కి అయితే ఇంకా మా ఆయన చికెన్ తీసుకొచ్చారనమాట. ఇంక దీన్ని అయితే ఇప్పుడేం మ్యారినేట్ కూడా చేయనండి, కడిగి పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. నాకు మ్యారినేట్ చేయడం పెద్దగా ఇష్టం ఉండదనమాట. నేను ఎప్పుడైనా బిర్యానీ అలాగే డైరెక్ట్గానే చేసేస్తాను. చూడండి ఇంకా కిచెన్ మొత్తం క్లీన్ చేసుకొని కొద్దిగా పాత్రలు ఉంటే మొత్తం కడిగేసుకొని ఇంట్లో అంత పని అయిపోయిందనమాట. ఇదైతే మొలకల బాక్స్ అండి.
ఇవైతే మెంతులు. మెంతులైతే మేము ఒక టెన్ డేస్కి సరిపడా మొలక పెట్టుకుంటాము. ఇప్పుడు బాక్స్ ఇప్పుడు బాక్స్ కట్టి వన్ డే అవుతుందండి. ఇంకో టూ డేస్ ఉంటే కంప్లీట్గా బాగా మొలకలు వస్తాయన్నమాట. ఇవి తింటే రోజు ఒక్క స్పూన్ తింటే చాలా హెల్దీ అండి. షుగర్ ఉన్న వాళ్ళకైతే కంట్రోల్ అవుతుంది, లేని వాళ్ళకైతే అస్సలు రాకుండా ఉంటుందన్నమాట. మార్నింగ్ టైం చూడండి లెవెన్ ఓ క్లాక్ అవుతుంది. ఇంట్లో పనులన్నీ అయిపోయాయి. మీకు ఒకసారి మార్నింగ్ వేసిన ముగ్గు అయితే చూపిస్తాను చూడండి. చూసారా, అలా ఉంటుందన్నమాట మా ఇంట్లో. ఇక్కడ ఓపెన్ ప్లేస్ ఎక్కువగా ఉండడం వల్ల ఇక్కడ గాలికైతే ఏ ముగ్గు వేసినా ఉండదండి. మొత్తం ముగ్గు పిండి అయితే మొత్తం బాల్కనీ అంతా మెట్ల వరకు కొట్టేస్తుంది అనమాట. అందుకే ఇక కొద్ది రోజులైతే ఇంకా చిన్న చిన్నగా వేసుకుంటాను ముగ్గు. ఇంకా నైట్ డిన్నర్కి అయితే రెడీ చేసుకుంటానండి. ఇక్కడైతే టైం సెవెన్ అవుతుందనమాట. చూడండి, చికెన్ అయితే dum biryani చేసేస్తాను. ఒక త్రీ ఆనియన్స్ అయితే బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేసుకుంటాను. మనకైతే టూ సరిపోతాయండి. ఇంకొక వన్ ఆనియన్ ఏంటంటే మా పాప తినేస్తుంది అనమాట. రెండు పెద్ద ఆనియన్స్ బ్రౌన్గా చేసుకుంటే ఏంటంటే ఒక కేజీ బిర్యానీకి అయితే కరెక్ట్గా సరిపోతుందండి. బ్రౌన్ ఆనియన్స్ వల్లే బిర్యానీ అయితే మంచి టేస్ట్ వస్తుందనమాట. అక్కడైతే ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి. నేనైతే మసాలాకు రెడీ చేసుకుంటాను. చూడండి, ఒక అల్లము, తర్వాత అయితే వెల్లుల్లి అండి, ఒకటి పెద్ద వెల్లుల్లి అనమాట. అది మిక్సీకి అయితే వేసుకుంటున్నాను. చూడండి, ఇంక అల్లం అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ వెల్లుల్లిపాయ ఏంటంటే శుభ్రంగా కడిగేసాను అనమాట. నేనైతే పొట్టు ఎక్కువగా తిను, నీట్గా వాష్ చేసేస్తాను. అల్లం వెల్లుల్లి తర్వాత అయితే ఒక మూడు ఇలాచీలు అయితే వేసుకుంటానండి. బిర్యానీకి ఇలాచీలు మిక్సీకి వేసుకుంటే ఏంటంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది. చూడండి, ఇవన్నీ బిర్యానీకి కావాల్సిన స్పైసెస్ అనమాట. చెక్క, లవంగాలు, షాహీ జీరా, బిర్యానీ ఆకు, మనం ఏ స్పైసెస్ కావాలన్నా వేసుకోవచ్చండి. తర్వాత అయితే పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర అండి మిక్సీకి. నేను బిర్యానీకి వేసుకునే మసాలా అయితే ఇంతే ఉంటుంది. చూడండి, ఫ్రెష్ కొత్తిమీర అనమాట, చాలా బాగుంటుంది. ఇవన్నీ కలిపి మిక్సీకి పెట్టేస్తాను. పచ్చిమిర్చి ఏంటంటే ఇంక నా దగ్గర కొద్దిగా మాగిన ఉన్నాయన్నమాట. ఇంక ఇవే వన్ వీక్ వరకు అడ్జస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ వీక్ అయితే తర్వాత పచ్చిమిర్చి తెప్పించుకుంటాను. మాకైతే ఇక్కడ దొరకవండి, ఇక్కడైతే కారం పచ్చిమిర్చి దొరుకుతాయి, అందుకని మేము వాడము. ఎప్పుడైనా ఆంధ్ర నుంచి తెప్పించుకుంటాను. చూడండి, మొత్తం మెత్తగా మిక్సీకి అయితే పెట్టేశాను అనమాట. ఇక్కడ బ్రౌన్ ఆనియన్స్ అయితే ఫ్రై అవుతున్నాయండి, ఇంకా ఫ్రై అవ్వడం లేదు. చూడండి, ఇంకా కొద్దిగా ఫ్రై అవ్వాలన్నమాట. మనం సిమ్లో పెట్టేస్తే ఏంటంటే మన పని మనం చేసుకుంటూ ఉండొచ్చు, అవైతే మాడకుండా ఫ్రై అవుతూ ఉంటాయి. ఒక పక్క ఫస్ట్ బ్రౌన్ ఆనియన్స్ పెట్టేసామంటే తర్వాత మనం మసాలాలు అవి ప్రిపేర్ చేసుకున్న టైం అయితే వేస్ట్ అవ్వకుండా ఉంటుంది.
బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడే మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. మా పాపకైతే చాలా ఇష్టం అనమాట. అందుకని ఎప్పుడు బ్రౌన్ ఆనియన్స్ చేసినా ఇంకొద్దిగా అయితే ఎక్కువ చేసేస్తాను. చూడండి, ఇక్కడైతే చికెన్ అయితే నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను. మార్నింగే వాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇంకొకసారి అయితే వాష్ చేసుకునేస్తాను. ఇదైతే వన్ కేజీ చికెన్ అండి. పీసులు అయితే పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట. తర్వాత అయితే ఒక టూ గ్లాసెస్ బియ్యం అయితే నానబెట్టుకున్నాను. వన్ అవర్ ముందే నానబెట్టుకున్నానండి. ఇందులో ఏంటంటే హాఫ్ బాస్మతి రైసు, హాఫ్ ఏంటంటే నార్మల్ రైసు. మాకు బిర్యానీ ఇలాగే తినడం అలవాటు అండి. కంప్లీట్గా బాస్మతి రైస్ ఏంటంటే ఏంటో వెగటు కొట్టినట్లు అనిపిస్తుంది. హాఫ్ హాఫ్ చేసుకుంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది. అందుకని ఎప్పుడు బిర్యానీ చేసినా ఇలాగే చేసుకుంటాము. బ్రౌన్ ఆనియన్స్ అయితే రెడీ అయిపోయాయండి. మొత్తం ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. తర్వాత అయితే ఇంకా ఇదే ఆయిల్లోకి కొద్దిగా స్పైసెస్ వేసేసి చికెన్ వేసి ఫ్రై చేస్తాను. ఈరోజైతే ఫుల్ మూన్ ఉందండి. మేమైతే మూన్ లైట్ డిన్నర్ కోసం అయితే బిర్యానీ ప్లాన్ చేసాం, కానీ పైన అయితే ఎక్కువ చలి ఉందనమాట. ఇంకంత చలిలో బిర్యానీ అయితే చల్లగా అయిపోతుంది, ఇంకేం తింటాంలే అనేసి తర్వాత ఇంట్లోనే తినేసాము. అలా ఏదో ప్లాన్ చేస్తే ఏదో అయిందండి. మా ఇంట్లో ఏంటంటే ఎక్కువ మూన్ లైట్ డిన్నర్స్ అయితే ప్లాన్ చేసుకుంటాము. మా పాపకి ఏదైనా ఫ్రీగా ఉందంటే కంపల్సరీ ఏదో ఒక స్పెషల్ అయితే చేసుకొని పైకి అయితే తినడానికి వెళ్తామండి. స్పెషల్గా ఏమీ ఉండదు, కానీ అవి చిన్న చిన్న మెమరీస్ లాగా ఉంటాయి కదా, అంతే. ఎప్పుడైనా ఏదైనా స్పెషల్గా ఏదైనా స్నాక్ చేసుకొని అయినా మా పాప ఫ్రీగా ఉందంటే మేము ఇలా మూన్ లైట్లో అయితే డిన్నర్ ప్లాన్ చేసుకుంటాము. ఈరోజు అలాగే చేశాను, కానీ ఇది కొద్దిగా ఫ్లాప్ అయిందనమాట. మాకైతే ఇంకా చలి బయట ఎక్కువగానే ఉందండి. చూడండి, మొత్తం అదే దాంట్లోకి కొద్దిగా ఆయిల్లోకి స్పైసెస్ వేసి అయితే ఇంకా చికెన్ అయితే ఫ్రై చేసుకుంటాను. నేను అందుకే ముందుగా ఎక్కువగా మ్యారినేట్ అయితే చేయనండి. నాకు ఈ చికెన్ నీచు వాసన వెళ్ళిపోతేనే బిర్యానీ బాగుంటుంది అనిపిస్తుంది. మనం మొత్తం మసాలాలు పెరుగు అన్నీ కలిపి పెట్టేస్తే ఏంటంటే ఆ చికెన్ వాటర్ అందులోనే ఉండిపోతుంది అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేసుకుంటారు కదా, నేనైతే ఇలా చేస్తాను. బిర్యానీ అయితే చాలా బాగా వచ్చిందండి, చాలా సూపర్గా వచ్చింది. తర్వాత ఏంటంటే బిర్యానీ హాట్ హాట్గా తింటేనే బాగుంటుందన్నమాట. ఈ పైన ఏంటంటే చలి ఎక్కువగా ఉంటుంది ఓపెన్ ప్లేస్లో, తొందరగా అయితే చల్లగా అయిపోతుంది అనేసి ఇంకా మేమైతే పైకి వెళ్ళలేదు. తర్వాత చూడండి, కొద్దిగా పసుపు ఉప్పు మాత్రం వేసి ఫ్రై చేసేస్తాను నేను. ఇలా ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేస్తే ఏంటంటే అందులో ఉన్న వాటర్ అయితే మొత్తం వెళ్ళిపోతుంది. తర్వాత అయితే అందులో ఆయిల్ కొద్దిగా ఉందండి. ఇంకా తర్వాత అయితే నేను ఆయిల్ వేయలేదు, ఒక స్పూన్ నెయ్యి మాత్రం వేసుకున్నాను. నెయ్యి అయితే బిర్యానీకి కంపల్సరీ వేయాలండి. నెయ్యి వేయకపోతే బిర్యానీ టేస్ట్ అనేదే ఉండదు, ఖచ్చితంగా వేయాలన్నమాట. ఒకవేళ నెయ్యి లేకపోతే బిర్యానీ స్కిప్ చేయండి, కానీ నెయ్యి లేకుంటే బిర్యానీ చేయకండి, అంత దానికి టేస్టే నెయ్యిలో వస్తుంది.
తర్వాత అయితే ఆయిల్ ఏం వేయలేదండి, ఇంకా ఉన్న ఆయిల్లోనే వేసేసాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. తర్వాత మనం మిక్సీకి వేసుకున్న మసాలా పేస్ట్ అంతా వేసి ఫ్రై చేశాను. నేనైతే ఇక్కడ కొద్దిగా కూడా ఒక్క గ్లాస్ వాటర్ కూడా, ఒక్క స్పూన్ వాటర్ కూడా వేయలేదండి. మనకు ఆల్రెడీ ఆ చికెన్లో వాటరు, ఈ మసాలాలో వాటరు, నెక్స్ట్ పెరుగు వేస్తాం, పెరుగులో వాటరు మొత్తం కలిపి చికెన్ అయితే ఉడికిపోతుందనమాట. పెద్ద పీసులైనా చాలా బాగా ఉడికిందండి చికెన్ అయితే. చూడండి, ఇంకా మసాలాలు కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత ఏంటంటే ఒక్క టమాటా, ఒక గుప్పెడు పుదీనా, కొత్తిమీర అయితే వేసానండి నేను. ఒక పెద్ద గుప్పెడు అయితే వేయాలి. ఇదైతే నాటు పుదీనా, మంచి ఫ్లేవర్ ఉంటుందండి. ఇది మా చెట్లోదే. మేమైతే పుదీనా ఖచ్చితంగా నేను ఆ ప్లాంట్ అయితే పోగొట్టుకోకుండా ఫైవ్ ఇయర్స్ నుంచి పెట్టుకున్నాను అనమాట. మంచి పుదీనా అండి, కొద్దిగా వేసినా మంచి ఫ్లేవర్ ఉంటుంది. తర్వాత అయితే బ్రౌన్ ఆనియన్స్ అండి, మనం ఫ్రై చేసుకున్న వాటిలో కొద్దిగా కర్రీకి అయితే వేసుకుంటాము. తర్వాత ఏంటంటే దమ్ పెట్టేటప్పుడు వేసుకుంటాము. తర్వాత అయితే కర్రీకి కావాల్సినంత కారం పొడి, మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోండి. ఒక నాలుగు పెద్ద స్పూన్లు అయితే పెరుగు వేసానండి. ఇది కేజీ చికెన్ కాబట్టి నాలుగు పెద్ద స్పూన్ల వరకు పెరుగు అయితే వేసాను. చూడండి, ఇంకా మొత్తం కలిపి మనం మూత పెట్టేసామంటే మనకు ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్కి అంతా చికెన్ అయితే చక్కగా ఉడికిపోతుంది. ఇందులో ఏ మసాలాలు ఏం వేయనవసరం లేదండి. నేనైతే లాస్ట్లో కొద్దిగా గరం మసాలా వేసిన, వేయకపోయినా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం పెద్ద మసాలాలు వేయకి ఏమీ వేయకుండా కొద్దిగా కడుపుకి హాయిగా ఉన్నట్లు అనిపిస్తేనే నాన్ వెజ్ అయితే ఇంకోసారి తినాలనిపిస్తుంది. ఎక్కువ ఎక్కువ ఘాటైన మసాలాలన్నీ వేసుకుంటే ఇంకోసారి తినాలనిపించదు అనమాట. సింపుల్గా ఉండాలండి. తర్వాత అయితే చూడండి, ఇక్కడైతే ఒక రెండు లీటర్ల వరకు వాటర్ తీసుకొని మనం కావాల్సినంత సాల్ట్ అయితే వేసుకున్నాము. సాల్ట్ అయితే కొద్దిగా ఎక్కువ వేసుకోండి. తర్వాత అయితే ఆ స్పైసెస్, కొద్దిగా కొత్తిమీర, పుదీనా, ఒక పెద్ద స్పూన్ అయితే ఆయిల్ అయితే వేసానండి. ఈ వాటర్ ఏంటంటే ఇందాక మనం మిక్సీకి వేసుకున్నాం కదా పేస్ట్, ఆ మిక్సీ కడిగి ఆ మిక్సీలో ఒక గ్లాస్ వాటర్ వేసి అందులోకి వేసానమాట. అందుకే వాటర్ కాస్త కలర్గా ఉంది. చూడండి, ఇంకా చికెన్ అయితే కంప్లీట్గా ఉడికిపోయింది. నేనైతే ఒక చిన్న స్పూన్ అంతా గరం మసాలా ప్యాకెట్ అయితే వేసాను. ఇది మనం వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. టేస్ట్ అయితే ఒకే రకంగా ఉంటుంది. నేనైతే వేసాను అంతే, రెగ్యులర్గా అయితే వేయనమాట. బయట బిర్యానీ మసాలాలు అవి కూడా చాలా తక్కువగా వాడతానండి. నేను ఇంట్లోనే చేస్తా, ఇంట్లో ఏమైతే చేస్తానో అదే చేసుకుంటాను. చూడండి, ఇంక ఇక్కడ బిర్యానీ వాటర్ అయితే మరలుతున్నాయి. తర్వాత అయితే ఇంక మనం బియ్యం అయితే వేసేస్తాము. ఇవైతే టూ గ్లాసెస్ రైస్ అండి.
వేసేసిన తర్వాత ఒక్క గంట అయితే ఒక్కసారి అలా తిప్పేయాలి, లేదంటే బాస్మతి రైస్ అయితే విరిగిపోతుందనమాట. ఒక్కసారి అలా తిప్పేసి సిక్స్టీ పర్సెంట్ దాకా ఉడికిస్తే చాలండి. తర్వాత దమ్ములో అయితే చక్కగా ఉడికిపోతుంది. మా ఇంట్లో వైట్ రైస్ అయితే తినరు, కానీ ఇలా బిర్యానీలు చేస్తే బాగా తింటారండి. అందరి ఇండ్లలోనూ ఇంతే కదా. వైట్ రైస్ ఏంటంటే ఒక్క గ్లాస్ చేసినా అయిపోదు, బిర్యానీ మాత్రం టూ గ్లాసెస్ చేసినా అయిపోతుంది. చూడండి, ఇంకా బిర్యానీ అయితే ఇక్కడ చికెన్ అయితే కంప్లీట్గా ఉడికిపోయి ఆయిల్ అయితే పైకి తేలేసిందనమాట. చూడండి, రైస్ కూడా సిక్స్టీ పర్సెంట్ అయితే ఉడికిందండి. మనం చికెన్ ఒక పక్క పెట్టేసి తర్వాత రైస్ పెట్టుకున్నామంటే తర్వాత రెండు ఒకేసారి అయితే అవుతాయి. చికెన్ టెన్ మినిట్స్ ఫ్రై చేసేసిన తర్వాత రైస్ పెట్టేయండి. చికెన్ ఉడికేపాటికి రైస్ కూడా ఉడికిపోతుంది. చూడండి, ఇంకా రైస్ అయితే మంచి ఫ్లేవర్తో రిలీజ్ అవుతుందనమాట. ఆ మసాలా అనేది ఒక్క స్పూన్ వేసుకున్నారంటే రైస్ కూడా మంచి ఫ్లేవర్ పట్టుకుంటుంది. నేను ఆ మిక్సీ వాటర్ వేయడం వల్ల చాలా సరిపోతుంది, ఎక్కువ కూడా వేయకండి. తర్వాత అయితే దమ్కి రెడీ చేసుకుంటాను. అదైతే బిర్యానీ పాత్ర అండి. అందులో అయితే ఫస్ట్ చికెన్ ఒక లేయర్గా వేసేస్తాను. చికెన్ ఒక లేయర్గా వేసేసిన తర్వాత రైస్ అయితే వేసేస్తాను. రైస్ వేసేసిన తర్వాత బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, నెయ్యి అయితే వేసుకుంటాను. ఇలా టూ లేయర్స్ పెట్టేసామంటే మనం దమ్కి రెడీ చేసినట్లే. నేనైతే పిండి పెట్టానండి, మామూలుగానే ఎప్పుడు పెట్టానన్నమాట. ఇలాగే చక్కగా దమ్ అయిపోతుంది చాలు, అనవసరంగా పిండి ఎందుకు వేస్ట్ అయిపోతుంది అనిపిస్తుంది నాకు. ఎవరైనా లేదు గోధుమ పిండి కలిపి దమ్ పెట్టేసే వాళ్ళైతే పెట్టుకోనండి. చూసారా రైస్ అయితే ఎంత పొడి పొడిగా వచ్చిందో కదా. తర్వాత బ్రౌన్ ఆనియన్స్ మనం స్టార్టింగ్లో ఫ్రై చేసుకున్నాం కదా, అవి కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసుకోండి. కొత్తిమీర పుదీనా బిర్యానీకి కంపల్సరీ ఎక్కువ ఉండాలండి. చూడండి, ఇదైతే మా నాటు పుదీనా కాబట్టి ఇది అసలు చాలా బాగుంటుందండి, బిర్యానీకి అయితే మంచి ఫ్లేవర్ వస్తుంది. తర్వాత అయితే చికెన్ ఇంకొక లేయర్ వేసుకుంటాను. సెకండ్ లేయర్లో మొత్తం చికెన్ అంతా వేసేస్తాను. చూడండి, మొత్తం చికెన్ అంతా వేసేసిన తర్వాత ఈ రైస్ కూడా వేసేస్తాను అనమాట. టూ లేయర్స్ అయితే సరిపోతుందండి. తర్వాత చూడండి, అక్కడ బాండ్లీలో కొద్దిగా మసాలా ఉంటే అందులోకి చిన్న గ్లాస్ పాలు వేసుకుంటాను. పాలు అయితే కంపల్సరీ వేయాలండి, బిర్యానీకి కంపల్సరీ వేయాలి. అలా వేస్తేనే మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఆ రైస్ కూడా ముద్దగా కాకుండా మెతుకులు మెతుకులుగానే ఉంటుందన్నమాట, పొడి పొడిగా ఉంటుంది. పాలైతే అసలు స్కిప్ చేయకండి. తర్వాత అయితే చూడండి, ఇందులో కూడా బ్రౌన్ ఆనియన్స్ వేసి పుదీనా కొత్తిమీర వేసేసాను. ఇప్పుడైతే ఆ చిన్న గ్లాస్ పాలు అయితే వేసేస్తాను. ఆ మసాలా వేస్ట్ కాకూడదని నేనైతే పాలు అందులో వేసుకున్నానండి, లేదైతే మీరు గ్లాస్తోనే వేసేసుకోండి. చూడండి, ఇంక నేను ఆయిల్ కూడా బిర్యానీకి తక్కువ వేయడం వల్ల ఇంకా అదే మసాలాలోనే వేసుకునేసాను అనమాట.
చూడండి, ఇంక ఇక్కడైతే రెడీ అయింది. ఇప్పుడైతే ఒక పెద్ద స్పూన్ నెయ్యి అయితే కంపల్సరీ వేయండి. నెయ్యి వేస్తేనే బిర్యానీ మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఇదైతే నేను ఇంట్లో చేసిన నెయ్యే. ఇంకా ఈ చలికి అదైతే గడ్డ కట్టేసింది అనమాట, ఏం చేసినా రావడం లేదు. తర్వాత అయితే అలా కొట్టి కొట్టి ఒక్కొక్క స్పూన్ వేసేసాను అనమాట. ఒక పెద్ద స్పూన్ అయితే వేసాను. తర్వాత చూడండి, ఇంక అక్కడ హీట్గా ఉంటుంది కదా రైసు చికెన్, అందుకు అలా స్పూన్తో అలా అనేస్తాను అనమాట. ఆ నెయ్యి వేస్ట్ కాకుండా అంతే. ఏదైనా అంతే కండి, మనకు కష్టపడితేనే వస్తుంది, ఊరికైతే ఏది రాదు కదా. ఇప్పుడైతే దమ్ పెట్టేసుకుంటానమాట. ఇక్కడైతే ఆ ఆవిరి అనేది బయటికి పోకుండా నేను ఒక పెద్ద రాయి అయితే దంచుకునే రాయి ఉంటుంది కదా ఇంట్లో, రాయి పెట్టుకుంటాను. చిన్న రోల్ ఉంటే రోల్ పెట్టుకోండి, మీకు అనుకూలంగా ఏది ఉంటే అది పెట్టేసుకోండి. ఫిఫ్టీన్ మినిట్స్ దమ్ టైం పడుతుందండి నాకైతే. ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెట్టేశానంటే చక్కగా దమ్ అయిపోయి ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే మనకి ఫ్లేవర్స్ వచ్చేస్తాయి బిర్యానీలో నుంచి. అలా ఫ్లేవర్స్ రిలీజ్ అయ్యాయంటే టక్ చక్కగా దమ్ అయిపోయిందని. చూడండి, బాగా దమ్ అయింది, వాటర్ కూడా ఏం లేదనమాట. రైస్ అయితే చక్కగా ఉడికిపోయింది, మంచి ఫ్లేవర్ వస్తుందనమాట. ఇంకా ఇలా వేడివేడిగా తింటేనే సూపర్గా ఉంటుందండి. అందుకే ఇంకా పైన మూన్ లైట్ డిన్నర్ లేదు, ఏం లేదు, ఈరోజు ఇంట్లోనే డిన్నర్ చేసేసాము. బిర్యానీ అయితే సూపర్గా వచ్చింది. మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చేసిన తర్వాత నాకు ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. చూసారా, మంచి గుమగుమలాడుతుంది కదా. ఇంకా మా ఆయనకి మా పాపకైతే పెట్టేసి నేనైతే ఇంకా చిన్నగా వీడియో షూట్ చేసుకుంటానని. ఇక్కడ బిర్యానీ చూడండి ఎంత బాగుందో, నిమ్మకాయ పిండుకొని తింటే సూపర్గా ఉంటుందన్నమాట. ఫుడ్ విషయంలో మేమేం పెద్దగా కాంప్రమైజ్ అవ్వమండి, నచ్చినవి తినేస్తూ ఉంటాము. ఇంకా మనం సంపాదించేది కడుపుకు తినడానికే కదా. చూడండి, పీస్ కూడా చక్కగా ఉడికిందనమాట. కొద్దిగా లావు పీస్ అయినా ముక్కలు అయితే బాగా ఉడికాయి. ఇదేనండి ఇవాళ వీడియో. నా వీడియోస్ కైనా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన Lakshmi hari nivasam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.